నుస్తులాపూర్కి దేవుడు శ్రీనివాసరావు గారు అన్న.
నుస్తులాపూర్ ప్రజల నుంచి బ్రహ్మాండమైన సహకారం అందిస్తున్నారు.
హాయ్, హలో, నమస్తే, welcome to MYTHRI channel. నేను మీ శ్రావణి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. సో ఓటర్లని ఆకర్షించేందుకు వారి వారి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి తుమ్మనపల్లి సంధ్య శ్రీనివాసులు మనతో పాటే ఉన్నారు. వారితో మాట్లాడదాం రండి. నమస్కారం మేడం.
నమస్తే, నా పేరు సంధ్య. నేను నుస్తులాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ప్రచారం ఎక్కడి దాకా వచ్చిందండి?
గ్రామ ప్రజల అండదండలతో ప్రచారం బాగా సాగుతుంది.
నా పేరు శ్రీనివాసరావు. నేను నుస్తులాపూర్ సర్పంచ్, మాజీ సర్పంచ్గా మరియు మాజీ వైస్ ఎంపీపీగా మరియు ఉప సర్పంచ్గా ఎన్నో సేవలు చేసి ఉన్నాను. నాకు ప్రజల నుంచి, నుస్తులాపూర్ ప్రజల నుంచి బ్రహ్మాండమైన సహకారం అందిస్తున్నారు. యూత్ కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ అందరు ప్రతి ఒక్కరు నా పేరు పేరున ఉంటూ నా వెంబడి తిరుగుతూ రోజు సహకరిస్తున్నారు. ఈ అభివృద్ధి విషయంలో అయితే మీకు నేను ఇదివరకు సర్పంచ్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కరు గుర్తు చేస్తూ వాళ్ళు మీకు ఓటేస్తాం, మీ వెంబడి ఉంటాం అంటున్నారు.
సో ఓకే సార్, మీ గ్రామం లోపల మీరు గుర్తించిన ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే వాటర్. వాటర్ది ఏంటంటే ఇప్పుడు నేను కూడా 2 టర్ములు చేశాను. ఒకసారి ఎంపీటీసీగా, ఒకసారి సర్పంచ్ చేసినప్పుడు అప్పుడు కొన్ని సాల్వ్ చేయగలిగాను. ఇంకా కూడా వాటర్ సమస్య ఉన్నది ప్రధానంగా. దాని మీదనే దృష్టి కేంద్రీకరించి మా ఎమ్మెల్యే గారితో నిధులు తీసుకొచ్చి ఆ ప్రాబ్లం లేకుండా చేస్తానని చెప్తున్నాను.
సో ఓకే సార్, ఇవి గ్రామంలో రోడ్లు, లైట్లు ఇలాంటివి ప్రాథమిక అవసరాలు ఉంటాయి కదా, వీటిపైన మీ ప్రణాళిక ఏమైనా ఉందా?
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు రోడ్స్ కూడా సీసీ రోడ్లు ఒక 15 ఏళ్ళ కింద వేసిన సీసీ రోడ్లు ఓల్డ్ అయినాయి. అవన్నీ మళ్ళీ మార్చుకుంటూ కొత్త రోడ్లు వేస్తా గుర్తింపు జరిగింది కొన్ని విషయాలలో. ఇక్కడ నుస్తులాపూర్ నుంచి ఇక్కడ పక్క విలేజ్కి రోడ్స్ ఉన్నాయి, ఆ రోడ్స్ కూడా లింక్ రోడ్స్ కూడా చేస్తానని చెప్తున్నాను.
సార్ ఓకే సార్, మీరు గెలిచిన తర్వాత మీ పరిధి లోపల ఉన్న ప్రజలకి హామీలు ఇవ్వడం ఏమైనా జరిగిందా? గెలిచిన తర్వాత నేను ఇచ్చేస్తాను అని చెప్పేసి చెప్పడం.
నేను హామీలు అంటే ముఖ్యంగా నేను పాత సర్పంచ్ గెలిచినప్పుడు అప్పుడు నుస్తులాపూర్ హనుమాన్ టెంపుల్ అని ఉండే, హనుమాన్ టెంపుల్ అభివృద్ధి చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఏంటంటే దాన్ని పట్టించుకోకుండా కొంచెం ఇబ్బంది అవుతుంది, దాన్ని డెవలప్ చేద్దామని. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే రహదారుల విషయంలో లైట్ల విషయంలో బాగా బాగాలేదు కాబట్టి వాటిని చేస్తానని వాళ్ళకి హామీలు ఇస్తున్నాను. Pensions, old age pensions plus ముఖ్యంగా రోడ్సు, లైట్సు, వాటరు అన్నిటి వాటి మీదే. ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఏంటంటే సర్పంచ్కి వచ్చే సమస్యలు మెయిన్ ఏంటంటే లైట్స్ ఒకటి, 24 గంటల నల్లా వాటర్ కానీ, లేకపోతే రోడ్స్ విషయంలో అవి నాకు అనుభవం ఉన్నది కాబట్టి మీకు తప్పకుండా చేస్తానని హామీస్తున్నాను.
So okay sir, last question. మీకు ఆపోజిషన్ వాళ్ళు కూడా ఉంటారు, చాలామంది పోటీ చేస్తుంటారు. వాళ్ళందరినీ కాకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు?
నేను ఇదివరకు రెండుసార్లు అనుభవం ఉన్నది కాబట్టి ఎంపీపీ, వైస్ ఎంపీపీగా మరియు సర్పంచ్గా మరియు చేసిన అభివృద్ధి కూడా నేనున్న 5 ఏళ్ళల్లా మన టెంపుల్స్ ఎలా డెవలప్ చేశానో, అక్కడ ఉన్న శ్రీరామనవమి కానీ లేకపోతే శివరాత్రి రోజు కానీ ఎలాంటి ప్రోగ్రామ్ చేసినా మీరు అందరూ చూసిండ్రు. నాకు ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా మినిమం 500 మెజార్టీకి తక్కువ ఇయ్యలే. ఏ ఎలక్షన్ ఇప్పుడు ఎంపీటీసీగా 900 మెజార్టీతోటి, సర్పంచ్కి 500 మెజార్టీతోటి, ఇప్పుడు కూడా మినిమం 1500 మెజార్టీతోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
సో మీరు ప్రచారం చేయడానికి వెళ్తుంటారు కదా, సో ప్రజల్లో మీ స్పందన ఎలా ఉంది, వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
చాలా బాగుంది. ఎందుకంటే మాకు అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే గారు నాకు అండదండలు అందిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మాకు 50 ఇండ్లు శాంక్షన్ చేశాడు ఎమ్మెల్యే గారు. 50 ఇండ్లలో 40 ఇండ్లు ఫైనల్ దశలకు వచ్చినాయి. ఇంకా మిగతా 50-100 ఇండ్లు ఉన్నాయి, అవి కూడా ఇస్తారని కూడా అధికార పార్టీలో ఉన్నా కాబట్టి నాకు జనం బాగా సహకరిస్తున్నారు. నేను అధిక మెజార్టీ గెలిపిస్తారని ఆశతోటి ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంది కాబట్టి అధికార పార్టీ సహకారం ఉన్నది కాబట్టి మనకు పనులైన ఆలోచనతోటి అందరు నా ఎంబడే ఉంటున్నారు.
సో మనతో పాటు ఇప్పుడు నుస్తులాపూర్ గ్రామ ప్రజలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అన్న,
నమస్కారం మ్యామ్.
మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
నుస్తులాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి మా అభ్యర్థి తుమ్మనపల్లి సంధ్య శ్రీనివాసరావు గారు. మా ఎమ్మెల్యే గారి అండదండలతోటి గ్రామ ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతోటి అందరూ ఆయనను బలపరిచి ఈరోజు అఖండమైన మెజారిటీతోటి ఆయన ముందంజలో ఉన్నారు.
అన్న మా గ్రామంలో ప్రతి విషయంలో అన్నగారు చావుకాన్నే కావచ్చు, పెళ్లికాన్నే కావచ్చు, ప్రతి విషయంలో ప్రతి నిరుపేద కుటుంబానికి అండగా ఉంటూ వారికి అన్నవంతుగా ఎంతో కొంత సహాయం 5 రూపాయల 10 రూపాయల అన్నవంతుగా సాయం చేసి నిరుపేద కుటుంబాలకు అండగా నిలబడుతున్నాడన్న. దాదాపు కరోనా టైంలో ఒక 500 నుంచి 1000 కుటుంబాల మధ్యలో వారికి ఉప్పు, పప్పు, నీళ్లు, నూనె ప్రతి ఒక్కటి నిరుపేదలకు ఒక 1000 రూపాయల చొప్పున అన్న తరపున వారికి పంపించి కరోనా టైంలో ఆదుకున్న దేవుడు నుస్లాపూర్కి దేవుడు శ్రీనివాసరావు గారు అన్న. అదే ఇప్పుడు నేనైతే తెలియజేయదు ఏమనుకుంటున్నా అంటే, దాదాపు మొన్న రీసెంట్గా గత 2 నెలల కింద నుస్తులాపూర్ గ్రామ పంచాయతీకి 300 రేషన్ కార్డులు అన్న తరపున నుస్తులాపూర్ గ్రామానికి ఇవ్వడం జరిగిందన్న. అదొక కాన్సెప్ట్ తోటి అన్నగారి యొక్క విజయానికి అదొక మంచి ఆదర్శంగా నిలుస్తుందని కోరుకుంటున్నాను.
అవ్వను అడిగినా, తమ్ముణ్ణి అడిగినా, అక్కను అడిగినా, అన్నను అడిగినా చెప్తారు. వారు చేసిన అభివృద్ధి చూసే ప్రతి ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు. మరి ఆయన కులాలకు మతాలకు అతీతంగా ఎన్నో పనులు చేశారు. మరి దానిని బట్టి ప్రజలు గమనించి ఆయనకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
పేద బడుగు బలహీన వర్గాలకు అన్న ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నేను ఉన్నానంటూ భరోసా ఇచ్చాడు. ఆర్థికపరమైన సహాయం కానీ, దహన సంస్కారాలు కానీ, పెళ్ళిళ్ళ విషయాలు కానీ, అన్ని విషయాల్లో అన్న నేను మీకు తోడుగా ఉన్నానని బడుగు బలహీన వర్గాలకు అన్ని వేళలా సహాయం చేస్తూ వచ్చాడు.
ఇలాంటి సేవలు మరిన్ని కొనసాగాలంటే, గ్రామం అభివృద్ధి చెందాలంటే తుమ్మనపల్లి శ్రీనివాసరావు సంధ్య గారిని అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించబోతున్నారు. గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా గెలిపిస్తారు. అత్యధిక మెజార్టీ ఇచ్చి ఉంగరం గుర్తును గెలిపించగలరని మా యొక్క ప్రార్థన.
సో చూస్తున్నారు కదా, నుస్తులాపూర్ గ్రామ ప్రజలంతా కూడా తుమ్మనపల్లి సంధ్య శ్రీనివాసరావు గారికి సపోర్ట్ చేస్తున్నారు. సో వారుంటే మాకు వారి రాజకీయ అభివృద్ధి మా గ్రామ అభివృద్ధికి ఇంకా దోహదపడుతుంది అని మేము అనుకుంటున్నాం. కాబట్టి మళ్ళీ మేము పట్టం కట్టి మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పరచుకుంటామని చెప్పేసి అంటున్నారు. తుమ్మనపల్లి సంధ్య శ్రీనివాసరావు గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, నుస్తులాపూర్ నుంచి my3 channel, karimnagar.